సమంత ప్రధాన పాత్ర పోషించిన the family man season 2, Citadel honey Bunny web సిరీస్లకి Raj and DK ద్వయం దర్శకత్వం వహించింది. రాజ్, సమంత గత కొంతకాలంగా రిలేషన్షిప్లో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. రీసెంట్గా సమంత నిర్మాతగా వ్యవహరించిన శుభం మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ని నిర్వహించింది. ఆ సమయంలో రాజ్ భుజాలపై వాలిపోయినట్టుగా ఉన్న ఒక పిక్ని సమంత సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో నిమిషాల్లోనే వైరల్గా మారింది. రీసెంట్గా రాజ్ వైఫ్ శ్యామాలి ఇన్స్టా వేదికగా పోస్ట్ చేస్తూ, నా గురించి ఆలోచించి, విని, మాట్లాడేవారితో పాటు నన్ను కలిసి నాతో మాట్లాడి నా గురించి రాసే వారందరికీ ప్రేమ ఆశీస్సులు పంపిస్తున్నా అనే పోస్ట్ని షేర్ చేసింది. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా లేని శ్యామాలి రీసెంట్గా ఈ పోస్ట్ చేయడం ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్లో కొన్ని చిత్రాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన శ్యామాలి కొన్ని చిత్రాలకి క్రియేటివ్ కన్సల్టెంట్గా వర్క్ చేసింది. 2015లో రాజ్తో వివాహం జరిగిన తర్వాత రాజ్ వర్క్ చేసే సినిమాలకి శ్యామలి కాస్టింగ్ విభాగంలో వర్క్ చేస్తూ వస్తుంది. గత కొంతకాలం నుంచి రాజ్, శ్యామలి విడిపోతున్నారంటూ ప్రచారం అయితే జరుగుతూ ఉంది.